Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు వెండి బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారికి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు స్థిరంగా ఉన్న వెండి బంగారం ధర ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఏడు వేల నూట ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే ప్రజెంటు యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర ఒక గ్రాము ఏడు వేల ఏడు వందల అరవై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే అరవై రెండు వేల నూట ముప్పై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు మార్కెట్లో పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే గ్రాము ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధర అయితే నలభై ఆరు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర అయితే యాభై ఎనిమిది వేల రెండు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండి ఒక లక్ష మూడు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే వెయ్యి ముప్పై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.